Hi friends, నేను Sushma from Serena health line channel. ఈరోజు నేను మీకోసం మరొక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందున్నానండి. అదేంటి అంటే typhoid. అసలు typhoid జ్వరం ఎందుకు వస్తుంది, దానికి గల కారణాలు ఏంటి, ఒకవేళ ఆ typhoid జ్వరం వచ్చినప్పుడు మనం ఎలా ఐడెంటిఫై చేయాలి, అంటే దాని యొక్క లక్షణాలు ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మొదటిగా నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. టైం వేస్ట్ చేసుకోకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో typhoid జ్వరము మనకి షార్ట్ డ్యూరేషన్ ఫీవర్కి ఎగ్జాంపుల్ అనమాట. అసలు ఈ typhoid జ్వరము ఎందుకు వస్తుంది అంటే సాల్మొనెల్లా టైఫీ అనే ఒక బ్యాక్టీరియా వల్ల ఈ typhoid జ్వరం రావడం జరుగుతుంది. ఇది ఎక్కడ ఉంటుంది, ఈ బ్యాక్టీరియా ఎక్కడ ఉంటుంది సహజంగా అంటే మనకి కాలువల దగ్గర పండిన కూరగాయలు సరిగ్గా వాష్ చేయకుండా తీసుకున్నా కూడా దాని నుంచి మనకు వస్తుంది. అంటే కంటామినేటెడ్ వాటర్ కానీ, కంటామినేటెడ్ మిల్క్ కానీ, అన్వాష్డ్ వెజిటబుల్స్ అంటే ప్రాపర్గా వాష్ చేయని వెజిటబుల్స్ కానీ వాళ్ళు కనుక తీసుకుంటే యూజువల్గా బ్యాక్టీరియా దాంట్లో ఉంటుంది. సో పాలలో కూడా, ఐస్ క్రీమ్లో బ్యాక్టీరియా ఉంటుంది, పాల పైన కూడా బ్యాక్టీరియా ఉంటుంది. దాని యొక్క టేస్ట్ మారదు, చూడ్డానికి మంచి పాలలాగా అనిపిస్తాయి, కానీ మన కంటికి కనబడుతుంది కాబట్టి బ్యాక్టీరియా అనేది అందులో ఉంటుంది. సో మిల్క్ తీసుకునేటప్పుడు కూడా ప్రాపర్గా బాయిల్ చేసి తీసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఇప్పుడు చూసినట్లయితే కనుక ఐస్ క్రీమ్ పైన కూడా ఈ బ్యాక్టీరియా అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. వన్స్ ఈ బ్యాక్టీరియా మనిషి యొక్క స్టమక్లోకి ఎంటర్ అయితే, ప్రేగుల్లోకి, ఇంటెస్టైన్లోకి ఎంటర్ అయినప్పుడు ఆ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే ఆ ఇంటెస్టైన్ వాల్ని పెనిట్రేట్ చేస్తుంది, అంటే దాన్ని చొచ్చుకొని లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది typhoid అనేది ప్రేగులకు సంబంధించిన వ్యాధి. సో ఎప్పుడైతే ప్రేగుల్లోకి ఈ బ్యాక్టీరియా ఎంటర్ అవుతుందో అక్కడ దాని కాలనీస్ని అది ఫామ్ చేసుకుంటుంది, అంటే ఆ బ్యాక్టీరియాని పెంచుకుంటుంది అనమాట. దాని యొక్క కాలనీస్ అంతా కూడా స్మాల్ ఇంటెస్టైన్లో ఎక్కువ అయిపోతూ ఉంటాయి. సో ఈ బ్యాక్టీరియా అనేది ఫారిన్ పార్టికల్ కాబట్టి శరీరంలోకి వచ్చిన వెంటనే శరీరంలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేస్తుందంటే దాన్ని రికగ్నైజ్ చేసి దాంతో ఫైట్ చేస్తుంది అనమాట. సో ఆ బ్యాక్టీరియా ఏం చేస్తుంది, దానికి అనుగుణంగా ఫైట్ చేసినప్పుడు ఎండోటాక్సిన్ని రిలీజ్ చేస్తుంది. సో ఈ రెండిటికి జరిగిన యుద్ధం అనే చెప్పాలి. ఈ ఫైటింగ్ మధ్యలో కనిపించే ఫస్ట్ సిమ్టమ్ ఏంటి అంటే ఫీవర్. సో ఫీవర్తో పాటు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎలా గుర్తించాలి అంటే కనుక విపరీతమైన కడుపు నొప్పి ఉంటుంది, ఎందుకంటే అది ప్రేగులకు సంబంధించింది కాబట్టి కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది. డయేరియా ఉంటుంది, అంటే మోషన్స్ అవుతాయి. కొంతమందిలో కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం కూడా వారిలో చూస్తూ ఉంటాము.
సో ప్రేగుల్లోనే కదా మ్యాక్సిమం డైజెషన్ కానీ అబ్జార్ప్షన్ కానీ అంతా జరిగేది ప్రేగుల్లోనే. సో అక్కడ బ్యాక్టీరియా కాలనీస్ని ఫామ్ చేయడం వల్ల కడుపు నొప్పి రావడం జరుగుతుంది. అండ్ అబ్డామినల్ అబ్జార్ప్షన్ అంటే న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ అనేది తగ్గిపోతుంది typhoid ఉన్న వాళ్ళకి. తలనొప్పి విపరీతంగా వస్తుంది, నీరసం అయిపోతూ ఉంటారనమాట. ఎందుకంటే ఏం తిన్నా కూడా స్టమక్ పెయిన్ రావడం బట్టి వాళ్ళకి ఆకలి వేయదు, అండ్ దాంతోపాటు తిన్నా కూడా కడుపు నొప్పి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో ఈ లక్షణాలు ఎవరిలో అయితే ఉంటాయో వారు ఇమీడియట్గా దాన్ని గుర్తించి మనం typhoid టెస్ట్ చేసుకున్నట్లయితే సో అది typhoid ఉందా లేదా అనేది మనకి తెలుస్తుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వీడియోలో మీ కొరకు typhoid వచ్చిన వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏ ఆహారం తీసుకుంటే వాళ్ళకి సూదింగ్గా ఉంటుంది, న్యూట్రియంట్ అబ్జార్ప్షన్, కడుపు నొప్పి లేకుండా, ఈ సిమ్టమ్స్ ఏమి లేకుండా ఉంటాయి అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకోసం చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో లెందీ అయిపోతుంది కాబట్టి. సో ఈరోజు typhoid యొక్క కాజెస్, సిమ్టమ్స్, అసలు typhoid అనేది ఏంటి అనేది మనం చూసాము. హోప్ ఈ వీడియో వల్ల చాలా ఇన్ఫర్మేషన్ మీకు వచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching my video friends. Bye.